అట్లా మీరు ఒక సక్సెస్ ఒక సినిమా తర్వాత ఒక సినిమా అద్భుతమైన సక్సెస్ జరుగుతా ఆలీతో సినిమా తీయటం అనేది రిస్క్ మీ రిస్క్ అని ఏమీ మొండి ధైర్యం మీద ఉన్న నమ్మకం నమ్మకం ఈ నమ్మకం ఏం చేస్తుంటే అంటే అండి ఇప్పుడు నేను చేయబోయే సినిమా కూడా అలాంటిదండి నమ్మకంతో కూడిన సినిమా అది ఎప్పటి నుంచి చేస్తున్నారు ఎవరితో చేస్తున్నారు ఎవరితోట అనేది ఇంకా వీలైనంత వరకు పెద్ద కి వెళ్ళిపోనండి ఎందుకంటే నాకు అరువైనటువంటి క్యాస్టింగ్ అది అందులో ఫ్రెష్నెస్ ఉంటే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ అని చెప్పి నేను ఫీల్ అవుతానండి మరి ఆ రోజుని ఎమలెలు ఆడలేదు ఏ ఆలి హీరో ఏ ఫ్రెష్ సూపర్ అలాంటి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ థింగ్స్ ని మనం నిజెంట్ చేయగలిగితే డిఫినెట్ గా కొత్తగా ఉంటుందండి అండి కొత్తగా కొత్త సినిమాలు చేయటమే నాకు అలవాటు అండి కొత్త సినిమాలు మాత్రమే వెరీ గుడ్ మీరు మ్యూజిక్ చేసారు కదా బయట సినిమాలు లేదు బయట సినిమాకి ఎందుకు చేయలేదో కూడా మీకు కారణం చెప్తాను ఎందుకు చేయలేదు అని అంటే పెట్టి పట్టుకుని వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళ దగ్గర వాళ్ళకి నచ్చినటువంటి రాగాలు కంపోజ్ చేసి చేసేటంత కెపాసిటీ నాకు లేదు చేసేట వెరీ ఫ్రాంక్లీ అండి ఓపెన్లీ ఏమొస్తే అదే చెప్పుకోవాలి కదా రాంది చెప్పుకోకూడదు లేని అంతకన్నా చెప్పుకోకూడదు అంచేత ఈ వాస్తవాన్ని మరిచి నేను బయట రికార్డింగ్ చేయటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి ఫీల్ అయ్యానండి అన్ని సెన్సేషనల్ హిట్స్ ఇచ్చిన మీరు మళ్ళీ వేరే మ్యూజిక్ ఎందుకు ఒక రెండు సినిమాలు పెట్టినట్టు పెట్టుకోవడానికి కూడా కారణం ఉందండి అశ్విని దత్ గారు ఆయన అన్నాడైనా కొంచెం మ్యూజిక్ డైరెక్టర్ మారిస్తే బాగుంటుందేమో అన్నాడైనా మీ ఇష్టం అండి అన్నాను అప్పుడు మణిశర్మ గారిని పెట్టామండి ఒక సినిమాకి ఆ తర్వాత వేరే వాళ్ళని ఎవరినో పెట్టాము అంతే గేరవాణి గారిని ఒక ఆయన పెట్టాము ఇంకా తర్వాత కూడా మళ్ళీ మానేసేసి నేనే చేయటం మొదలు పెట్టాను ఎందుకంటే నాకు ఒక సౌలభ్యం ఉందండి నాకు ఏంటంటే చేసేటప్పుడు నేను మ్యూజిక్ తెలుస్తుంది అండి తెలిసినప్పుడు నాకు ఇగో ఈ ఫార్మాట్లో మనం వెళితే బాగుంటుంది కదా అలాగని చెప్పేసి నేను వెళ్తాను కానీ వేరే వాళ్ళకి అనుకోండి వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పండి మీకు ఏం కావాలంటే ఇది ఇదే అంటే ఆ సనివేషన్ చెప్పిన తర్వాత ఒక అరగంట ఒక పావు గంట తర్వాత ఏదో ఒక ట్యూన్ వాళ్ళు చెప్ చెప్తారు నేను ఈ చూన్ చెప్పడానికి నేను ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేసి ఉంటానండి రాసినప్పటి నుంచి ఇక్కడ ఇలాంటి ఇలాంటి రాగం ఉంటే బాగుంటారా అందుకనే మీకు మ్యూజిక్ బాగా అతుకున్నట్టుగా ఉంటది మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు నాకు తెలిసినంత వరకు ఎవరు చేసి ఉంటారు చినుకు చినుకు అందెలతో సాంగ్ మూడు సినిమాలు నాలుగు సినిమాల్లో కంటిన్యూస్ గా వాడతానే ఉన్నారు సెన్సేషనల్ హిట్ సాంగ్ మళ్ళీ మళ్ళీ వాడటం తీయటంలో మీ అవి ఉద్దేశం ఏంటి అసలు నమ్మకం నమ్మకం అండి రుద్దు కాదండి అది అభిలషించడం అంటే అభి అభిప్రాయపడి అభిలషించి వాళ్ళు వాళ్ళు ఈ చూస్తారన్నటువంటి నమ్మకం ఒకటే అక్కడ మనం నిలబడద్దు అండి అది హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ది ఈస్ ద సౌండ్ అంటే ఆ మ్యూజిక్ లో ఉన్నటువంటి పవర్ అలాంటిదండి ఏ మ్యూజిక్ అయినా సరే హైలీ పవర్ఫుల్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎన్నిసార్లు అయినా చూస్తారండి అంత అద్భుతమైన సాంగ్ సౌందర్య గారిని పెట్టి బాబుమోహన్తో సాంగ్ అసలు జరిగింది ఏదో కొంచెం కృతజ్ఞత భావంతో చేశాను అనుకోండి బట్ బాబుమోహన్ చాలా నైస్ పర్సన్ అండి ఆయన చాలా ఏదో నేను ఒక రిక్వెస్ట్ చేస్తే ఆ పని చేసి పెట్టాడు ఆయన అది కూడా సినిమాలకు సంబంధించిందండి అని చేత మళ్ళీ ఇంకా ఆ లోతులన్నీ ఎందుకు వచ్చింది తలుచుకోవడం ఇది అంతారండి అది లోతులు మనకెందుకు జనరల్గా ఒక కమిడియన్తో అది కూడా బాబు మోహన్ గారు లాంటి ఆయనతో చేయటం అంటే ఆ పర్టికులర్ సాంగ్ చేయటం ఒక ఎత్తు చేసినాక సెన్సేషనల్ హిట్ అవటం అంతకంటే గొప్ప విషయం స్టెప్స్ మళ్ళీ దాన్ని రిపీట్ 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 అంటే ఎప్పుడైనా సరే మనం ఒక కమేడియన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు అతనిలో ఒక స్వింగ్ చూడాలండి చూడగలిగితే మాత్రం డెఫినెట్ గా ఆ స్వింగ్ ప్రజెంట్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ అది బాహుమోహన్ దగ్గర ఉంది ఆ స్వింగ్ అని గుర్తించాను అంచిత మళ్ళీ ఆయన్ని అడిగి అవతల సౌందర్య అండి పైగా సౌందర్యని అడిగి సౌందర్య పాపం కొత్త చింతా భావంతో చేసిందండి ఎన్ని సినిమాలు చేశారు పైగా మనం కాదన్నాము అన్న ఒక ఫీల్ తోటి యాక్సెప్ట్ చేసేసిందండి మీకు సౌందర్య సినిమాలు చేసా పాపం పోయింది అనిపించింది నాకు అలా అట్లాగే ఉండే ఆయన గానీ ఫాదర్ గాని ఆవిడ కానీ అసలు చాలా చాలా బాగా చాలా బాగా సినిమా చేస్తే అసలు వాళ్ళ ఫ్యామిలీలో కలిసిపోయినట్టుండే అంత అంత నైస్ పీపుల్ చాలా బాధిపోతున్నాయి మంచి అమ్మాయి ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్ మీరు ఇప్పుడు ఏమి సినిమాలు చేస్తున్నారు ఇప్పుడు నెక్స్ట్ ఒక ఫిలిం పెట్టుకున్నారండి సంథింగ్ డిఫరెంట్ ఫిలిం అండి అది సార్ అంటే అడ్వాన్స్డ్ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్ని పెట్టుకున్నాను పెట్టుకుని దాన్ని చేస్తున్నానండి అంటే హైలీ అడ్వాన్స్డ్ అండి అది ఆ బట్ జనాన్ని బాగా అర్థమయ్యేటట్టుగా ఉంటుంది అండి జనం ఫీల్ అయ్యేటట్టు ఉంటుంది ఓకే ఇది ఇది మన కథ అన్నట్టుగానండి రేపు రాబోయేటటువంటి మన కథ అన్నటువంటి భావనలోని వాళ్ళని ఉంచేటటువంటి ఒక మంచి కథ ఉండది దానికోసం చాలా తపన పడ్డాను నేను ఎందుకంటే నాకు గ్యాప్ వచ్చేసింది కదా అండి సెన్సేషనల్ హిట్ ఇచ్చి మంచి పెద్ద హిట్ అనేది పెళ్ళం ఊరి వెళితే అంతేనండి ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళు అయిపోయిందండి ఇరవై మూడేళ్ళ తర్వాత కూడా అసలు అంటే మామూలుగా చెప్పట్లో రైట్లో కానీ లేదా ఫేస్లో కానీ లేదా అంటే ఇలాంటి ఏ అయినా సరే చెప్తే నేను సిద్ధంగానే ఉన్నాను అందుకని ఇలాంటివన్నిటినీ కూడా నేను అక్కడింపు చేసుకుని నేను మళ్ళీ తయారు చేసుకుని కథను తయారు చేసుకుని పైగా దానికి మామూలుగా కాదండి నాకు సాధారణంగా ఏ కథ తయారు చేయాలన్నప్పటికీ కూడా మూడు మాసాల నుంచి ఐదు మాసాల లోపల పడుతుందండి టైం అంతమించి పట్టదు అందుకని మీకు హండ్రెడ్ డేస్ కల్లా ఒక్కొక్క సినిమా హండ్రెడ్ డేస్ కల్లా ఒక్కొక్క సినిమా ఇచ్చేవాడిని అప్పుడు అలాంటి నేను ఐదేళ్ళు టైం తీసుకున్నానండి ఈ కథ తయారు చేసుకోవడానికి తయారు చేసుకుని గ్రాఫిక్స్ అన్నీ ఉంటాయండి ఇందులో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ అంతా ఉంటుందండి ఇందులో ఇలాంటి అంటే మూడు మాసాలకు ఒక కథ నేనే ఐదేళ్ల పాటు టైం తీసుకున్నాను అంటే ఆలోచించండి ఎంత పాలిష్ చేస్తుంటాను అందుకే డైలాగ్ కూడా రాసేసానండి పేపర్ ఎడిటింగ్ చేసేసానండి ఇలా ఒకటి కాదు ఎవ్రీథింగ్ అండి ఇంక్లూడింగ్ మ్యూజిక్ తో సైతం రెడీ అయిపోయాను డైలాగ్స్ రాసేసాను ఒకటి కాదండి ప్రతిదీ పని పూర్తి చేస్తానండి ఇంకా కథ లాగా సిద్ధమే కదా అని చెప్పి ఇంకా చుట్టూ డైరెక్షన్ ఒకటి చేసుకోవడం అంతే ఓకే నేను రెడీగానే ఉన్నాను ఇంక్లూడింగ్ పర్ఫెక్ట్ స్క్రిప్ట్ అండి మీరు ఏ సినిమా చేసిన ఐ మీన్ హీరోలు నట్టగా రిపీట్ చేశారు శ్రీకాంత్ నట్లా రిపీట్ చేశారు రాయన ప్రసాద్ రిపీట్ చేశారు ఆలియన్ రిపీట్ చేశారు హీరోయిన్ నట్టగా రిపీట్ చేశారు కూడా సౌందర్య గారు అంటే సౌందర్య గారు వరుసగా మూడు నాలుగు సేవలు చాలా సినిమాలు చేస్తారు అంటే మీరు ఇక్కడ ఒక రహస్యం చెప్పాలండి అంతకుంచి ఆర్టిస్టులు ఎవరుంటారు కనుకడి పై మనం మనం ఆట వినేవాళ్ళు కావాలి ఎందుకంటే ఆ క్యారెక్టర్ అర్థం చేసుకోవాలండి ఒక్కొక్కసారి ఆర్టిస్టులు కూడా నాకేముందండి ఇందులో నేను చేసేది ఏముందండి అన్నీ ఉంటాయండి అలాంటి అలాంటివి ఉంటాయి అని మనకు డౌట్ వస్తే మాత్రం నేను వెళ్ళను అంతే ఎందుకు వచ్చింది వాళ్ళని వెళ్ళడం మనం మనం ఎవరితో అయినా చేసుకోగలుగుతాం కదా అన్నట్టుగా ఏంటో పిచ్చి కాన్ఫిడెన్సు ఒక నమ్మకం అంత చేసేయడమే